భూమి అంటే ఆత్మగౌరవం, విశ్వాసం. ఆ భూమికి సంబంధించిన సమస్య వస్తే రైతులు ఇబ్బందులు పడవద్దని భూభారతి చట్టంలో కొత్త నిబంధనలు తీసుకొచ్చామన్నారు రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. Hanumakonda జిల్లా భీమదేవరపల్లి మండలం ములకనూరులో ఇవాళ కొత్త ఆర్ఓఆర్ చట్టం భూభారతిపై అవగాహన సదస్సు జరిగింది. మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కాకతీయుల కాలం నుంచి భూ సంస్కరణలు జరిగాయని, మాజీ ప్రధాని పివి నరసింహారావు కీలక సంస్కరణలు తెచ్చారని తెలిపారు. గతంలో నోటి మాటల ఆధారంగా భూమి యాజమాన్యం నిర్ధారణ జరిగేదని, తర్వాత సాదా బైనామాలు, రిజిస్ట్రేషన్లు వచ్చినప్పటికీ సమస్యలు తలెత్తాయన్నారు. ధరణి వ్యవస్థ తర్వాత నలభై లక్షల భూ సమస్యలు వచ్చాయని, ఒకరి భూమి మరొకరి పేరున వచ్చిన ఉదాహరణలున్నాయని వివరించారు. భూభారతి చట్టం ద్వారా భూమి రికార్డులను ధృవీకరించి వివాదాలు లేకుండా నిజమైన హక్కుదారులకు భూమి అందిస్తామని హామీ ఇచ్చారు. గతంలో పహానీలు లేకపోవడం, భూ రిజిస్ట్రేషన్లో పొరపాట్లు రైతులను వేధించాయని, కొందరు ఆత్మహత్యలకు పాల్పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. భూధార్ వ్యవస్థతో సమస్యలను సమర్థవంతంగా పరిష్కరిస్తామని, రైతుల ఆత్మగౌరవాన్ని తిరిగి కాపాడతామని మంత్రి పొన్నం స్పష్టం చేశారు.
భూమి అంటే ఒక ఆత్మ గౌరవం. ఊర్లో భూమి ఉంటే దానికి ఒక గౌరవం ఉంటుంది. భూమి అంటే ఒక విశ్వాసం. అటువంటి భూమి మీద సర్టిఫికెట్లు, హక్కులకు సంబంధించి సమస్య వస్తే భూమి అంటే ఏ విధంగానైతే తల్లి, విశ్వాసము, గౌరవం అనుకుంటామో ఆ భూమి కొరకు మనం తిరిగే తపన, పడే తిప్పలు వాటన్నిటినీ నివారించి రైతులకు ఎక్కడ ఇబ్బంది ఉండద్దు. ఎవరి భూమి వారికి హక్కులు రికార్డుల్లో కానీ చూసుకోవడానికి కానీ మీ దగ్గర ఆధారం ఉంచుకోవడానికి కానీ ఉండే విధంగా ఇప్పుడు భూ భారతి చట్టంలో కొత్తగా.